U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
అయితే వన్స్ సర్జరీ అయిన తర్వాత మీ కమ్యూనిటీలో సెక్స్ వర్కర్స్‌గా మారే వాళ్ళు కూడా ఉంటారా?
చెప్పాను కదా అక్క, వేరే ఆప్షన్ లేనప్పుడు చేయాలి ఇంక సెక్స్ వర్క్.
అంటే భిక్షాటన చే
సెక్స్ వర్క్ అనేది తప్పని ఎందుకు అనుకుంటాం? ఒక వ్యక్తి తన బ్రతుకు తన బ్రతుక్కోవడాని కోసం వేరే ఆప్షన్ లేనప్పుడు చేసే పనేంటి? అది ఒక పనే వాళ్ళకి. ఎవ్వరు సెక్స్ వర్క్ ఆనందంతో, సంతోషంతో ఎవరు చెయ్యరు. ఎవరైనా అమ్మాయిలు గానీ, అబ్బాయిలు గానీ, ట్రాన్స్ గానీ ఎవ్వరు కూడా చెయ్యరు. వాళ్ళ పరిస్థితులు, అక్కడ ఉన్న అనుభవాలు, అక్కడ ఎదురయ్యే అనుభవాలు, రేపు తెల్లవారి వాళ్ళకి అమౌంట్ కావాలి, ఈ ఇంటి కిరాయి కట్టుకోవాలి. ఇంటి కిరాయి కట్టకపోతే బయట తోసేస్తాడు. అలాంటప్పుడు ఏం చేయాలి వాళ్ళు? ఆ ఆప్షన్ లేక. పోనీ ఇంకేమైనా ఆప్షన్ కలిగించారా? ఆ! ప్రభుత్వాలు ఏమైనా పట్టించుకున్నాయా? ఎలక్షన్ టైంలో transgender ఓటర్స్ ఓట్లు కావాలి మీకు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత transgender నీడ్స్ ఎందుకు మీకు తెలీదు? వాళ్ళు పడే బాధలు మీకు ఎందుకు తెలియదు? ఇన్నిసార్లు అసెంబ్లీలో మీటింగ్లు జరుగుతుంటాయి. ఒక్కసారి కూడా అసెంబ్లీ సమావేశాల్లో transgender అంశం గురించి ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయినా మాట్లాడగలిగారా?
మీరెళ్లి ఓట్లేస్తారా?
వేసామక్క ఓట్లు. ఎందుకైనా మన దగ్గర దగ్గర నేనుండే ఏరియాలో వన్ టెన్ ఓట్స్ ఉన్నాయి కమ్యూనిటీవి.
హ్మ్.
అందులో నేను ఇంకొక పది మంది బిజినెస్ పెడుతున్నా, బిజినెస్లోకి వచ్చా. మిగతా నైంటీ మెంబర్స్ భిక్షాటన మీద బతుకుతున్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ నేను బిజినెస్లో తేలేను, అంత స్తోమత కూడా నాకు లేదు. నాతో పాటు ఒక ఐదు మంది అయితే బిజినెస్లోకి నేను వాళ్ళని ఎంకరేజ్ చేయగలను, ఇది చేయగలను. నాకు అంజలి రిమి మమ్మీ ఉంది, సీతాల పరివార్ అని ఒక పెద్ద సంస్థ ఉంది, వాళ్ళు సపోర్ట్ చేశారు, నేను బిజినెస్ చేయగలుగుతున్నాను. ఏదో ఒక చిన్న ఎన్జిఓలో ఒక చిన్న జాబ్ చేసుకుంటున్నాను, చదువుకున్నాను కనుక. చదువు లేని వాళ్ళు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న లైవ్లీహుడ్స్ కల్పించవచ్చు కదా ప్రభుత్వాలు.
సో, ఇన్ని తెలిసిన దానివి మరి మీ ఏరియాలో ఆహ్, ఎం ఉంటారు కదా! ఎమ్మెల్యేలు ఎవరో ఒకళ్ళు. సో, వాళ్ళ దగ్గరికి వెళ్లి మీరు అడగడం కుదరలేదా?
కలిశాను కలిశాను మా ఏరియా ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు నా దురదృష్టం ఏంటంటే అక్క, నేను వెళ్ళి ఇలా ట్రాన్స్కి మీరు సపోర్ట్ చేయండి, వాళ్ళకి లైవ్లీహుడ్స్ పెట్టుకోవడానికి ఏదైనా హెల్ప్ చేయండి, ఇలా ఇలా చేసుకుంటారు అనేటప్పుడు చేస్తామే అంటారు. వాళ్ళు కూడా ఎంతమందికి అని చేయగలరు? ఒక ఎమ్మెల్యే ఒక ఏరియాలో ఉన్నప్పుడు ఒక పది మందికి ఇరవై మంది
నో. నో. నేను ఎమ్మెల్యేనే చేయమనట్లేదు. గవర్నమెంట్ దృష్టికి ఇంకా పైకి వాళ్ళు తీసుకెళ్ళొచ్చు కదా!
తీసుకెళ్తున్నామమ్మా అని చెప్తున్నారు. ప్రభుత్వం మనది కాదు కదమ్మా, ప్రభుత్వం మారిపోయింది అంటారు. ఇంకేం చెప్తా, ఇదో ఇదొకటి అయిపోయింది అనమాట.
ప్రభుత్వం మొన్న మొన్న మారింది. అంతకుముందు ఐదు సంవత్సరాల బట్టి అదే ప్రభుత్వం గదా!
ఇంకా కొన్ని క్వశ్చన్స్ నా దగ్గర సమాధానాలు లేవక్క, అర్థం చేసుకోవాలి.
సో, ఆప్షన్ నాకే ఇచ్చావా?
ఆప్షన్ నీకే ఇచ్చాను. అలాగని మా ఏరియా ఎమ్మెల్యే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు ఈవెన్ నా బిజినెస్ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తాను నా ఏరియా లీడర్స్.
కానీ మీకు గవర్నమెంట్ కొన్ని ప్రత్యేక హక్కులేమైనా కల్పించడం జరిగిందా ఈ మధ్య కాలంలో?
కల్పించాయి అక్క. ఏదైనా సరే ఒక ఒక రూల్ వచ్చిందంటే అది గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళట్లేదు అక్క. గ్రౌండ్ లెవెల్‌లో అవగాహన ఉంటే అది మొత్తం తెలుస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు తీర్పనేది కేవలం హైదరాబాద్ సిటీలో ఆహ్, మెయిన్ మెయిన్ ఏరియాల వరకు తెలుసు. ఇంకా విలేజ్‌లో ఉన్న వాళ్ళకి తెలీదు సుప్రీంకోర్టు తీర్పేంటి? ట్రాన్స్‌జెండర్స్‌కి తీర్పు ఎలా ఉపయోగపడుతదని కూడా తెలీదు.
ఓకే.
తెలీదు కొంతమందికి. తెలీదు అంటే ఆ విధుల్లో నివసిస్తున్న వ్యక్తులకి ఆ తీర్పు గురించి అవగాహన లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఆ! అంటే ఎప్పుడు ఈ ట్రాన్స్‌జెండర్స్ వాళ్ళ దగ్గరికెళ్ళింది లేదు. వాళ్ళు ప్రశ్నించింది లేదు. వాళ్ళు ఆ తీర్పు గురించి పట్టించుకునేది కూడా లేదు. ప్రశ్నించాలి అంటే ప్రతి ఒక్కరు చదువుకునే వాళ్ళు ఉండాలి. అందరికి లీడర్‌షిప్ క్వాలిటీస్ ఉండాలి. కొంతమంది ఏమనుకుంటారు, ఎందుకు మన జీవితం ఏదో అడుక్కున్నామా, తెచ్చుకున్నామా, ఉన్నామా అనుకునే వాళ్ళు ఉంటారు. అందరూ ప్రశ్నించలేరు కదా!
అంటే ఒక మిడిల్ క్లాస్ మ్యాన్‌కి, ఒక బిలో మిడిల్ క్లాస్ మ్యాన్‌కి ఉన్న సంబంధం మాత్రమే అలాంటి సంబంధమే ఉంటుంది ఇక్కడ గూడా.
అవును.
ఓకే. సో, అవంతిక నీకెవరైనా ప్రపోజ్ చేయడం జరిగిందా?
హ్మ్.
అంటే సిగ్గుపడింది చాలులే చెప్పు. <laughs>
అక్క నేను నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను కదా! నాకెవరైనా ప్రపోజ్ చేయలేదంటే చేశారు. చేయలేదు అని నేను చెప్పను. చేశారు. నాకు తెలుసు. ఏది జెన్యూనో, ఏది ఫ్రాడో నాకు బాగా తెలుసు.
ఎలా తెలుసు? నువ్వు కూడా అలాంటి ప్రేమ కోసం ఎదురు చూస్తున్న ఒక అమ్మాయివే కదా ప్రస్తుతం.
అవునక్క. కాకపోతే నా జీవితం నేను బాగా చదివేసుకున్నా. నా జీవితం ఎలా ఉండాలని నేను డిజైన్ చేసేసుకున్నా ఫస్టే. ఆ! అందుకని నాకు తెలుసు. ఎవరు ఫేక్ అనేది నాకు తెలుసు.
ఎలా అవంతిక?
ఇద్దరు ముగ్గురు నాకు ప్రపోజ్ చేశారు. నేను చేస్తే ఓకే. నేను ప్రపో నాకు ఇష్టమే. నీతో పె నీకు నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమే. నీతో కాపురం చేయడం ఇష్టమే. ఒక అమ్మాయి లైఫ్ నాకు ఇస్తున్నానంటే ఇంతకన్నా మంచి భాగ్యం ఏముంది? అవునా కాదా?
హ్మ్.
నువ్వు ఒక అబ్బాయి నా దగ్గరికొచ్చి నిన్ను పెళ్లి చేసుకొని ఒక మంచి లైఫ్ ఇస్తానంటే నాకు చాలా ఇష్టం నీతో పాటు. కాకపోతే నీ పేరెంట్స్ రాని. నీ పేరెంట్స్ వచ్చి మా పేరెంట్స్‌తో మాట్లాడితే నేను నీతో వచ్చేస్తా.
ఓకే.
ఆ! అండ్ ఇంకొక విషయం, మనం మన మ్యారేజ్ కొంచెం లీగల్ చేసుకుందాం ఫ్యూచర్. ఎందుకంటే ఒక వన్ ఇయర్, టూ ఇయర్స్ నీతో ఉన్న తర్వాత నా మీద మోజు తీరిపోయిన తర్వాత నువ్వు నన్ను వదిలేస్తే మళ్ళీ యథావిధిగా నేను అక్కడికే వచ్చి అదే చేసుకోవాలా? అదే భిక్షాటన చేసుకోవాలా? అదే సెక్స్ వర్క్ చేసుకోవాలా? ఇప్పటి వరకు నేను డిజైన్ చేసుకున్న జీవితం ఏంటి? నేను మధ్యలో వచ్చి ఇవి చేయడం ఏంటి? మళ్ళీ నేను అలా వెళ్ళడం ఏంటి? అనేది నాకు ఒక ఐడియా ఉంది. చాలామంది నా దగ్గర రారక్క. నేను ఫ్రా ఒక ఏదైనా నేను లోతుగా మాట్లాడతానని, అమ్మో! దీంతో ఎందుకు వచ్చిన గోల, ఇంకెవరో ఒక బకరా దొరుకుతదిలే అనుకుంటారు. <chuckles>
కానీ నువ్వెవరి చేతిలో మోసపోవడం జరగలేదా అవంతిక?
ఆ! ఆ! అయిందక్క. నేను చెప్పాను కదా! అప్పుడు. మోసం అనేది ఒకసారి జరుగుతది. ఆ మోసమే మనకి జీవితం అన్ జీవితం అంటే ఏంటో నేర్పిస్తది. ఆ! ఒక మోసం అయితే జరిగింది.
సో, నువ్వు కూడా మోసపోయావు, డబ్బులు పోగొట్టుకున్నావు.
పోయాను. పోయాను. డబ్బులు పోగొట్టుకోలేదు.
హ్మ్.
డబ్బులు పోగొట్టుకోలేదు అంటే అప్పట్లో నాకు అంత డబ్బులు కూడా ఉండేవి కాదు. నా సర్జరీ కోసం నేను సంపాదించిందంతా వాళ్ళకే ఇచ్చేవాడిని. మా ఎవరైతే నాకు చేపిస్తామన్నారో వాళ్ళకే ఇచ్చేదాన్ని.
హుహు.
ఎలా మోసం జరిగింది అంటే ఒక అబ్బాయి నేను కూడా లవ్ చేశాను. అందరూ ఎవరు లవ్ చేస్తారు? ఫస్ట్‌లో మనం కూడా అనుకుంటాం కదా! ఒక అబ్బాయి మన వెనక తి మన మన పక్కన వస్తుంటే మనం చూడడానికి కూడా బావుంటుంది అనుకుంటా. అలా లవ్ చేసిన అబ్బాయి నువ్వేంటి? నీ జెండర్ ఏంటి? అని నన్ను ప్రశ్నించినప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు.
నువ్వేంటి నీ జెండర్ ఏంటి అని ప్రశ్నించే ముందు నీ జెండర్ గురించి తెలిసే అతన్ని
తెలుసు, నా జెండర్ గురించి తెలుసు, నేనేంటో తెలుసు, నాతో తిరిగిన రోజులు తెలుసు, మన ఇద్దరం స్పెండ్ చేసిన టైము తెలుసు. కాకపోతే సొసైటీ ఉంది కదా, సొసైటీ కోసం అట్లా చెప్పవలసి వచ్చింది.
ఓ.
అంటే నలుగురు లేనప్పుడు నేను నీకు ఐశ్వర్యరాయని, నలుగురు ఉన్న తర్వాత నేనేమవుతాను నీకు?
ఉమ్.
జీరో అనమాట. అలా అయిపోయింది. ఇంకా వేరే పేర్లు మెన్షన్ చేయకూడదు, అందుకే జీరో అనమాట.
తర్వాత నువ్వు ఎప్పుడైనా మళ్ళీ అబ్బాయిని కలవడం
ఇంకా కల వన్స్ నా జీవితంలో ఒకరు వచ్చి వెళ్ళిపోయారంటే వాళ్ళ గురించి నేను ఆలోచించను ఇంకా.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.